21 రోజుల్లో లక్ష్మీ కటాక్షం పొందాలా? ఈ పూర్తి ఉపాసన విధానం మీకోసం. ఈ వీడియోలో పూర్తిగా వివరించిన 21 రోజుల లక్ష్మీ ఉపాసన విధానం మీ ఇంట్లో ఐశ్వర్యం, శాంతి, ధనస్థిరత్వం తీసుకురావడానికి సహాయపడుతుంది. ముందుగా లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి నిలయంగా ఉండాలని అందరూ కోరుకుంటారు. డబ్బు రావాలి అనేది ఒక కోరిక కాదు. శాంతి, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం అన్నీ కలిస్తే లక్ష్మీ కటాక్షం అంటారు. ఇంటి శుభ్రతే లక్ష్మీ స్థానం. లక్ష్మీదేవి శుభ్రత ఉన్న చోటే నివసిస్తుంది అని పురాణాల్లో చెబుతారు. లక్ష్మీ స్థానం పొందడానికి మనం ప్రతిరోజు చేయవలసిన పనులేంటో తెలుసుకుందాం. ప్రతిరోజు ఇంటిని ఊడ్చి తుడవాలి. ఇంటి ముందు రంగవల్లి వేసుకోవాలి. చెత్త, పాడైన వస్తువులు ఇంట్లో ఉంచకూడదు. వంటగది, పూజాగది శుభ్రంగా ఉండాలి. సాయంత్రం సూర్యాస్తమయం తరువాత దీపం వెలిగించాలి. ముఖ్యంగా శుక్రవారం రోజున ఇంటిని శుభ్రం చేసి దీపారాధన చేస్తే చాలా శుభప్రదం. ప్రతి శుక్రవారం ఇలా చేయటం వల్ల లక్ష్మీ కటాక్షం త్వరితంగా లభిస్తుంది. ఉదయం స్నానం చేసి లేత రంగు బట్టలు ధరించాలి. పూజాగదిలో నెయ్యి దీపం వెలిగించాలి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః మంత్రం 108 సార్లు జపించాలి. లక్ష్మీ అష్టోత్తరం చదవాలి. పాలు లేదా పాయసం నైవేద్యంగా సమర్పించాలి. సాయంత్రం సమయంలో 2 దీపాలు వెలిగిస్తే ఎంతో మంచిది. ఒకటి లక్ష్మీదేవి కోసం, మరొకటి కుబేరుని కోసం. ఈ 2 దీపాలు ఎంతో శుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే మన మనసు కూడా శుభ్రత పాటించాలి. లక్ష్మీదేవి కేవలం డబ్బు కాదు, ఆమె శుభగుణాల దేవత. దయ, నిజాయితీ, పరస్పర గౌరవం, తల్లిదండ్రుల సేవ, వృద్ధులను గౌరవించడం, ఈ గుణగణాలు ఉన్న చోటే లక్ష్మీదేవి ఉంటుంది. ఇంట్లో గొడవలు ఎక్కువగా ఉంటే లక్ష్మి నిలువనే నిలువదు. అతి ముఖ్యంగా మనం ఏ పనులు చేయకూడదో తెలుసుకోవడం మరింత ఆవశ్యకం. సాయంత్రం తరువాత చెత్తను బయటకు తీసుకువెళ్ళకూడదు. అలాగే సాయంత్ర సమయంలో డబ్బుని అప్పుగా ఇవ్వకూడదు. అలాగే సాయంత్ర సమయంలో ఇంటిని ఊడ్చకూడదు. ఇంట్లో చీలిన అద్దాలు ఉండకూడదు. పాడైన గడియారాలు ఉండకూడదు. దేవుళ్ళ విగ్రహాలు పగిలి ఉంటే ఉంచకూడదు. అశుభ్రత అస్సలే ఉండకూడదు. మాట్లాడే విధానం కూడా ఎంతో ముఖ్యం. అబద్ధాలు చెప్పటం, ఇతరులను మోసం చేయటం, దుర్వచనం మాట్లాడటం ఇవి లక్ష్మీదేవిని దూరం చేస్తాయని శాస్త్రాలు చెబుతాయి. ఇప్పుడు ముఖ్యమైన భాగం పరిహారాలు. ఉప్పు పరిహారం. ప్రతి శుక్రవారం ఒక గ్లాస్ నీటిలో రాక్ సాల్ట్ వేసి ఇంటి మూలల్లో చల్లి తరువాత సాధారణ నీటితో తుడవాలి. ఇది నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. గోమూత్ర శుద్ధి. పూజగది అలాగే ఇంటి ముందు భాగంలో కొద్దిగా గోమూత్రం కలిపి నీటితో శుద్ధి చేస్తే శుభఫలం.
అలాగే అన్నదానం. లక్ష్మీదేవి సంతోషించడానికి ఉత్తమ మార్గం పేదలకు భోజనం పెట్టడం. ప్రతి నెల కనీసం ఒకసారి అన్నదానం చేయాలి. ప్రతి సాయంత్రం తులసి చెట్టు వద్ద దీపం వెలిగిస్తే ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. పాదరక్షలు. ఇంటి ముందు చెప్పులు చెల్లాచెదురుగా ఉండకూడదు. ప్రవేశద్వారం శుభ్రంగా ఉండాలి. గుమ్మం వద్ద లక్ష్మీ పాదాలు గీయాలి. అలాగే కొన్ని వాస్తు సూచనలు. ఉత్తర దిశలో లాకరు ఉంచాలి. ఈశాన్యంలో పూజా గది మంచిది. దక్షిణంలో చెత్త ఉంచకూడదు. బాత్రూం పక్కన పూజా గది ఉండకూడదు. ధనం నిలవడానికి చేయవలసినవి: ఆదాయం వచ్చిన రోజున కొంత భాగం దానం చేయాలి. డబ్బును కవర్లో ఉంచాలి, నేలపై పెట్టకూడదు. డబ్బును గౌరవంగా ఉపయోగించాలి. అలాగే అతి ముఖ్యమైనది, కుటుంబంలో లక్ష్మి నివసించడానికి భార్యను భర్త గౌరవించాలి, భర్తను భార్య గౌరవించాలి. మహిళల్ని అవమానించకూడదు. ఇంట్లో స్త్రీలు ఆనందంగా ఉంటేనే లక్ష్మి నిలుస్తుంది. అలాగే మీ అందరి కోసం ఒక చిన్న మంత్రం రోజు ఉదయం ఇలా చెప్పాలి. శ్రీం క్లీం మహాలక్ష్మీ నమః. మా ఇంట్లో శాంతి, సౌభాగ్యం, ఐశ్వర్యం ప్రసాదించు అని వేడుకోవాలి. ఎక్కడైతే శాంతి, ఆరోగ్యం, ఆనందం, ఐక్యత ఉంటుందో లక్ష్మీదేవి అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ముఖ్యంగా 21 రోజుల lakshmi upasana ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. lakshmi upasana 21 రోజులు మన ఇంట్లో ప్రారంభించడానికి ముందుగా పూజా గదిని శుభ్రం చేయాలి. లక్ష్మీ అమ్మవారి ఫోటో లేదా విగ్రహం సిద్ధం చేసుకోవాలి. కుంకుమ, పసుపు, పూలు, నెయ్యి, దీపాలు అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఒక చిన్న పుస్తకం తీసుకొని అందులో ఈ రోజు నుండి ఉపాసన ప్రారంభిస్తున్నాను అని రాసుకోవాలి. మొదటి రోజు ఇలా సంకల్పం చెప్పాలి. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోసం 21 రోజుల ఉపాసన చేస్తున్నాను. మా ఇంట్లో శాంతి, సౌఖ్యం, ఐశ్వర్యం కలిగించమ్మా అని వేడుకోవాలి. 21 రోజుల lakshmi upasana కోసం మనం ముందుగా 1 నుంచి 7 రోజులు పాటించవలసినవి ఏమిటంటే, ప్రతిరోజు చేయవలసినవి: ఉదయం స్నానం చేసి లేత రంగు బట్టలు ధరించాలి. నెయ్యి దీపం వెలిగించాలి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః అన్న మంత్రాన్ని 108 సార్లు జపించాలి. లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవాలి. సాయంత్రం తులసి చెట్టు వద్ద దీపం వెలిగించాలి. ఇంట్లో గొడవలు లేకుండా శాంతంగా ఉండేలా చూసుకోవాలి. ఈ వారం ఫోకస్ మొత్తం కోపం తగ్గించుకోవడం, చెడు అలవాట్లు విడిచివేయటం. అలాగే రెండవ వారం 8 నుంచి 14 రోజులు పాటించవలసిన నియమాలు: ప్రతిరోజు ఉదయం 2 దీపాలు వెలిగించాలి. ఒకటి లక్ష్మీదేవికి, మరొకటి కుబేరునికి. శ్రీ సూక్తం చదవాలి. పాలు, పాయసం, చక్కెర కలిపిన పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ప్రతిరోజు 1 రూపాయి లేదా 5 రూపాయలను ఒక డబ్బాలో వేయాలి. 21వ రోజు ఆ మొత్తాన్ని దానం చేయాలి. ఈ వారం ఫోకస్ డబ్బుని గౌరవించడం, వృధా ఖర్చులు తగ్గించడం. అలాగే మూడవ వారం అంటే 15 నుండి 21 రోజులు పాటించవలసిన నియమాలు: ప్రతిరోజు 9 దీపాలు. శుక్రవారం అయితే చాలా శుభం. గుమ్మం ముందు లక్ష్మీ పాదాలు గీయాలి. శ్రీం బీజమంత్రం 108 సార్లు లేదా 216 సార్లు జపించాలి. 21 రోజు ప్రత్యేకంగా మనం చేయవలసినది అన్నదానం చేయాలి. మహిళలకు పసుపు కుంకుమ ఇవ్వాలి. పేదవారికి దుస్తులు ఇవ్వాలి. అలాగే ఈ 21 రోజుల్లో చేయకూడని పనులేంటో తెలుసుకుందాం. అబద్ధం చెప్పకూడదు, ఇంట్లో గొడవలు చేయకూడదు, సాయంత్రం తర్వాత చెత్త బయటకు వేయకూడదు, డబ్బును చులకనగా చూడకూడదు. ఈ విధంగా 21 రోజుల ఉపాసనను మనం భక్తి శ్రద్ధలతో పాటించినట్లయితే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంకొక పవర్ఫుల్ అదనపు శక్తివంతమైన పరిహారం ఏంటో తెలుసా? ప్రతి శుక్రవారం ఒక కమలాన్ని లక్ష్మీదేవికి సమర్పిస్తే లేదా 5 ఎర్ర పూలను అయినా సమర్పిస్తే ఎంతో శుభ ఫలితాలను త్వరితంగా పొందవచ్చు. ఈ విధంగా 21 రోజులు నిజాయితీగా చేస్తే ఇంట్లో శాంతి పెరుగుతుంది, డబ్బు నిలవడం ప్రారంభిస్తుంది, అనవసరపు ఖర్చులు తగ్గుతాయి, ఆత్మవిశ్వాసం మరింతగా పెరుగుతుంది, అదృష్టం అనుభూతి అవుతుంది. ఒక చిన్న విషయం గుర్తుంచుకోండి, లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బు కాదు. ఆమె శుభ్రత, గౌరవం, దానం, ప్రేమ ఉన్న చోటే నిలుస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్, మంచి విషయాలు తెలుసుకోవడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివుడి మీద భక్తి ఉన్నవాళ్ళు శివునికి సంబంధించిన ఎన్నో అద్భుత లీలలు నా ఛానల్లో ఉన్నాయి. ఆ కథల్ని, లీలల్ని ఆస్వాదించండి. శ్రీమాత్రే నమః.